Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ doctor Sai Chandra, consultant joint replacement and arthroscopy surgeon, Pulse Heart super speciality hospital, Miyapur. So ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ మువ్వా శ్రీనివాస్ గారు. సో సార్ని అడిగి కొన్ని ముఖ్యమైన ఇంపార్టెంట్ డౌట్స్ని మనం క్లారిఫై చేసుకుందాం. సార్, ముఖ్యంగా మీరు టైం ఇచ్చినందుకు చాలా thanks sir.
Thank you Saji.
Sir, sugar పేషెంట్స్కి హార్ట్ అటాక్స్ ఎందుకు ఎక్కువ వస్తాయి సార్? వాళ్ళు హార్ట్ అటాక్స్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు పడాలి?
సో హార్ట్లో హార్ట్ అటాక్ అంటే రెండు రక్తనాళాల్లో బ్లాక్స్ ఉంటాయండి.
ఎస్
ఆ బ్లాక్స్ రెండు విధాలుగా ఫార్మ్ అవుతాయి. ఒకటి, రక్తనాళంలో మెల్లగా కొలెస్ట్రాల్ పేరుకొని పోవడం, దానివల్ల బ్లాక్ వస్తుంది.
ఎస్
ఆ కొలెస్ట్రాల్ని ముఖ్యంగా ఎల్డిఎల్ అనేటటువంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ రక్తనాళంలో పేరుకొని పోవడం వల్ల బ్లాక్ వస్తుంది. ఒక్కొక్కసారి ఆ రక్తనాళంలో పేరు కొలెస్ట్రాల్ పైన రక్తం గడ్డ చేరుకుంటుంది. అప్పుడు ఏమవుతుంది, సెవెంటీ పర్సెంట్ బ్లాక్ దాటితే సీరియస్. అది అది రక్తం గడ్డ ఉందనుకోండి, సడన్గా అది హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది, ప్రాబ్లం వస్తుంది. సో రెండు, కొలెస్ట్రాల్, రక్తం గడ్డ.
అచ్చా
సో ఏ కారణాల చేత కొలెస్ట్రాల్ పెరుగుతుందో దానివల్ల హార్ట్లో బ్లాక్స్ వస్తాయి.
అచ్చా ఓకే సార్.
సో కామన్గా షుగర్ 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 ప్రాబ్లం అంటే ఏమిటి, వాళ్ళు రక్తంలో ఉన్నటువంటి షుగరు ఆ శరీరం యూటిలైజ్ చేసుకోలేకపోతుంది. సో మామూలు వాళ్ళకంటే రక్తంలో షుగర్ బాగా ఎక్కువ సేపు తిరుగుతుంది. ఆ షుగర్ని శరీరం ఏం చేస్తుంది, దాన్ని ఏదో చేయాలి. సో దాన్ని ప్యాకెట్లో కండెన్స్ చేస్తుంది. గట్టి కండెన్స్ చేస్తే ఏమవుతుంది, ఫ్యాట్ అవుతుంది. అది ఆ ఫ్యాట్ ఇప్పుడు మీరు ఒక గ్లాసులో నీళ్లు పోసారండి, ఆ నీళ్ళ మీద ఒక చుక్క నెయ్యో నూనె వేశారు, కాసేపు అలా వదిలేశారు అనుకోండి, మెల్లగా గోడలను పట్టుకుంటుంది ఆ ఫ్యాట్.
అవును సార్,
సో అంటే ఏమిటి, నీళ్ళలో ఫ్యాట్ కరగదు, రక్తంలో ఫ్యాట్ కరగదు.
అవును సార్.
సో ఏం చేస్తుంది, ఆ గోడలకు అలా పట్టుకొని పోతుంది. సో ఎప్పుడైతే రక్తనాళాల్లో ఈ షుగర్ ఫ్యాట్ కింద కన్వర్ట్ అయిందో అది కొన్ని మెల్లగా రక్తాన్ని పేరుకొని పోవడం స్టార్ట్ అవుతుంది. రక్తం అంటే పైనుంచి ఆ పాద మస్తకం అంటే పా మస్తకం నుండి పాదాల దాకా అన్ని రక్తనాళాల్లోనూ ఫ్యాట్ పేరుకొని పోతూ ఉంటుంది. ఎంత షుగర్ ఎక్కువ ఉంటే అంత ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది,
అచ్చా సార్, దీనికి సింపుల్ టెస్ట్ లిపిడ్ ప్రొఫైలే కదా సార్?
అంతేనండి.
సార్, ఇవి ఒక ఒక స్మాల్ డౌట్ సార్, ఇప్పుడు లిపిడ్ ప్రొఫైల్ పరగడుపుని చేయించుకోవాలా, మామూలు చేయించుకోవాలా, అట్లేం లేదంటారా? మధ్యాహ్నమైనా చే చేయొచ్చు అంటారా? జస్ట్
అంటే ఇప్పుడు లిపిడ్ ప్రొఫైల్లో ఇప్పుడు అంతకుముందు కొలెస్ట్రాల్ అనేవాళ్ళు, ఇప్పుడు లిపిడ్ ప్రొఫైల్ అంటున్నారు.
దానికి ఏమన్నా?
ఎందుకు? లిపిడ్ ప్రొఫైల్లో మంచి కొలెస్ట్రాల్, చెడ్డ కొలెస్ట్రాల్ ఉంటాయి.
అవును
చెడ్డ కొలెస్ట్రాల్ని ఫార్మ్ చేసేది ట్రైగ్లిసరైడ్స్ అని ఉంటుంది.
అవును సార్.
ఈ ట్రైగ్లిసరైడ్స్ ఎక్కువ ఉంటే అది మెల్లమెల్ల మెల్లగా చెడు కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ కింద అది పరిణామం చెందుతుంది. సో ఈ ట్రైగ్లిసరైడ్స్ మనం తినగానే పెరుగుతుంది.
ఆహా, అయితే పొద్దున్న చేయించుకోవడం బెటర్ ఏమైతే.
సో మరి తిన్నప్పుడు ఈ తిండి వల్ల పెరిగిందా, ఎప్పుడు ఎక్కువ ఉందో చెప్పడం కష్టం కదా.
అవును సార్.
సో ఏం చేస్తారు, పన్నెండు గంటల దాకా మీరు తినద్దు అని చెప్తాం. ఎందుకు? ఏ మనిషి అయినా తిండి తింటే అది పన్నెండు గంటలు పడుతుంది పూర్తిగా అరగడానికి.
అంటే అది పూర్తిగా బ్రేక్ డౌన్ అయిపోయి కణాల్లోకి, శరీర కణాల్లోకి వెళ్ళిపోవడానికి పన్నెండు గంటలు పడుతుంది.
అచ్చా
సో రాత్రి తినడం అనుకోండి, పన్నెండు గంటలు వాళ్ళకి గనక ఏమి తినకుండా ఉన్నట్లయితే అప్పుడు అసలు శరీరంలో కొలెస్ట్రాల్ ఎంత ఉంది, తిండితో మార్పు పెరగకుండా ఎంత ఉందని తెలుస్తుంది బేసికలీ. అందువల్ల కనీసం పన్నెండు గంటలు వాళ్ళు ఏ మంచినీళ్ళు తప్ప ఏమి తినకుండా అప్పుడు గనక రక్తం ఇచ్చినట్లయితే సో అసలు శరీరంలో కొలెస్ట్రాల్ ఎంత ఉంది అనేది తెలుస్తుంది.
అచ్చా సార్, ఇప్పుడు రెగ్యులర్గా హెల్త్ చెకప్స్కి వెళ్ళడం షుగర్ పేషెంట్స్ చేసేది, ఇంకా వాళ్ళు ఏమైనా చేయొచ్చా సార్ ఇవి రాకుండా?
ఇప్పుడు చాలా వరకు పెద్ద ల్యాబ్స్లో, హాస్పిటల్స్లో ప్యాకేజెస్ అని వచ్చేసాయండి. సో వాళ్ళు ఏంటంటే మోస్ట్లీ అన్నీ కవర్ చేస్తారు. సో మామూలు కొలెస్ట్రాల్, షుగరు ఇట్లాంటివన్నీతో పాటుగా గుండె పరీక్షలు కూడా చాలా వరకు ప్యాకేజెస్లో వచ్చాయి. గుండె కావాల్సిన మూడు పరీక్షలు, ఈసీజీ, గుండెకి అల్ట్రాసౌండ్ ఈకో అంటాం. ఆ తర్వాత వాళ్ళని ఈసీజీయే నడిపించి తీస్తారు, treadmill treadmill పరీక్ష అంటారు.
Yes sir, T M T M T.
So ఈ మూడు ఉన్నటువంటి గుండె ప్యాకేజెస్తో పాటుగా రక్త పరీక్షలు ఉన్నటువంటి ప్యాకేజ్ ఏమైనా చేయించుకున్నట్లయితే, ఇప్పుడు అమెరికన్ హార్ట్ అసోసియేషన్ అయితే పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి వాళ్ళు, పద్దెనిమిది ఏళ్ళు దాటిన అడల్ట్స్ అందరూ కూడా ప్రతి సంవత్సరం కొలెస్ట్రాల్ పరీక్ష చేయించుకోవాలని చెప్తున్నారు.
ఎందుకంటే ఇప్పుడు ఫుడ్ అంతా జంక్ ఫుడ్ అవడం వల్ల బాగా.
అంటారు. సో మనకి అది నలభై యాభై వచ్చేసరికి వాళ్ళకి నాకు యాభై వచ్చింది కదా ఒకసారి చూసుకుందామని అంటారు. నలభై వచ్చేసరికి వాళ్ళకి కొలెస్ట్రాల్ ఆల్రెడీ పదేళ్ళ నుంచి ఉండొచ్చు, వాళ్ళకి ఇరవై ఏళ్ళ నుంచి. సో ఎవరికైతే ఫ్యామిలీలో అందరికీ షుగర్ ఉందో, అందరికీ కొలెస్ట్రాల్ ఉందో, అంటే ఒకళ్ళకంటే ఎక్కువ హార్ట్ అటాక్లతో చనిపోయారు, వీళ్ళు కనీసం ప్రతి సంవత్సరం ఇవన్నీ పరీక్షించుకోవడం అనేది అవసరం అండి.
Okay sir. So regular checkups sir ఇంకా ఏమన్నా చేయొచ్చు అంటారా ప్రివెంట్ చేయడానికి, వాకింగ్ ఇలా?
సో ఇవి చెకప్స్ మాత్రమే. చెకప్స్లో ప్రాబ్లం బయటపడుతుంది, ఆ ప్రాబ్లం మనం సాల్వ్ చేసుకోవాలి కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు రోడ్డు మీద వెళ్ళినట్లయితే నూటికి తొంభై శాతం మందికి పట్టు ఉంటుంది. సో వాళ్ళందరికీ ట్రైగ్లిసరైడ్స్ ఎక్కువ ఉన్నట్టే లెక్క. సో వీళ్ళందరూ మరి ఏదో చేయాలిగా, చేయకపోతే ఆ ట్రైగ్లిసరైడ్స్ తగ్గదు కదా. సో ఎవరికైతే ఇప్పుడు జనరల్గా పొట్టలు ఉంటున్నాయో, అంటే ఎక్సర్సైజ్ లే లేమి ఎవరికైతే ఉందో వాళ్ళందరూ ప్రాబ్లం ఉందని తెలుసుకోవాలి, ఉన్నదాన్ని ట్రీట్ చేసుకోవాలి. లేకపోతే పరీక్షలు చేసుకున్న ఉపయోగం ఏముంది?
అవును sir.
ఈ సంవత్సరం లోపల వాళ్ళు రైస్ తగ్గించుకోవడం, అలాగే ఎక్సర్సైజ్ చేయడం చేయడం ద్వారా అది ఆ కొలెస్ట్రాల్ ట్రైగ్లిసరైడ్స్ తగ్గుతాయి. ట్రైగ్లిసరైడ్స్ తగ్గితే అది ఎల్డిఎల్ తగ్గుతుంది. సో మందులు లేకుండా మనం ఈ కొలెస్ట్రాల్ పెరగకుండా మనం ముందేదాన్ని ఆపుకోవచ్చు.
Okay sir, thanks sir, చాలా మంచి ఇన్ఫర్మేషన్ చెప్పారు, చాలా చాలా thanks.
నమస్కారం అండి.